హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఐదు నిమిషాల్లో ఒక మంచి టేస్టీ రైస్ రెసిపీ mango వెల్లుల్లి కారం అన్నాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వేడిగా తిన్నా, చల్లారిన తర్వాత తిన్నా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇంట్లో మనకి మిగిలిపోయిన అన్నంతో కూడా ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్గా మామిడికాయ వెల్లుల్లి కారం అన్నాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మామిడికాయని తీసుకొని గ్రేటర్తో మామిడికాయని తురిమి తీసుకోవాలి. మామిడికాయ వెల్లుల్లి కారం అన్నానికి పులుపు ఎక్కువగా పట్టదండి. పులుపు ఎక్కువైందనుకోండి టేస్ట్ అంతగా బాగోదు. మామిడికాయ తురుముని చాలా తక్కువగా తీసుకోవాలి. మీరు తీసుకునే అన్నం క్వాంటిటీని బట్టి మామిడికాయ తురుముని తీసుకోండి. రెండు కప్పుల అన్నానికి మూడు స్పూన్ల వరకు మామిడికాయ తురుముని తీసుకున్నాను. మామిడికాయ తురుముని పక్కన పెట్టి ఉడికించిన అన్నాన్ని తీసుకున్నాను. అన్నాన్ని మెత్తగా కాకుండా పొడి పొడిగా ఉండేటట్లుగా ఉడికించి తీసుకోవాలి. అన్నాన్ని కూడా పక్కన పెట్టి స్టవ్ మీద కడాయి పెట్టి ఇందులో ఐదు స్పూన్ల ఆయిల్, ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఎండుమిరపకాయల్ని వేసి కలుపుతూ తాలింపును మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. తాలింపులో శనగపప్పు మినప్పప్పుని తినడానికి కొంతమంది ఎక్కువగా ఇష్టపడతారండి. అలాంటి వారు శనగపప్పు మినపప్పుని మరొక స్పూన్ ఎక్కువగా అయినా వేసుకోవచ్చు. తాలింపు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పది వెల్లుల్లి రెబ్బల్ని సన్నగా కట్ చేసి తీసుకోవాలి. కలుపుతూ వెల్లుల్లి రెబ్బల్ని అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత రెండు రెబ్బల కరివేపాకును వేసి మరొకసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మామిడికాయ తురుము వేసి కలుపుతూ రెండు నిమిషాల పాటు మామిడికాయ తురుముని ఫ్రై చేసుకోవాలి. మామిడికాయ తురుముని ఎక్కువగా ఫ్రై చేయని అవసరం లేదండి. రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మామిడికాయ తురుము ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. కారం వేసిన తర్వాత ఎక్కువ ఫ్రై చేయని అవసరం లేదండి. మొత్తం కలిసేలా కలుపుకుంటే సరిపోతుంది. ఇందులో ఉడికించిన అన్నం వేసి తాలింపంతా అన్నంలో కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. అన్నం అంతా వేడయ్యేటట్లు కలుపుతూ రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి నేను ఎటువంటి మసాలాలను వేయలేదండి. ఇలానే ఈ అన్నాన్ని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైతే ధనియాల పొడి, గరం మసాలా అయినా వేసుకోవచ్చు. సన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసి అన్నం మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని, సాల్ట్ సరిపోలేదనుకోండి సాల్ట్ను అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మామిడికాయ వెల్లుల్లి కారం అన్నం తయారైపోయింది. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.